Praise the lord. మన పరిశుద్ధుడు మన విమోచకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్యమునకు ప్రతి ఒక్కరికి దేవుని పేరట వందనాలు. Praise the lord. ఈరోజు దేవుని వాక్యంలో మీరు దేవుని మీద ఉంచుకున్న విశ్వాసము, దేవుడు మనకేదో చేస్తాడు, కాకపోతే నిలబడి ఉండాల అనేటువంటి ఆలోచన ఉంది కదా. ఈ ఆలోచన మీరు నిలుపుకున్నట్లయితే దానిని తప్పిపోనీయకుండా దేవుడు కాపాడతాడు. సంవత్సరాలు గతించిపోయినా సరే ఆ విశ్వాసాన్ని, అంటే మన విశ్వాసాన్ని దేవుడు సంవత్సరాలతో పాటు గతించిపోకుండా స్థిరపరుస్తాడు. సంవత్సరాలతో పాటు మన విశ్వాసం అలాగనే ముందుకు కొనసాగించినట్లయితే జరిగిపోయినటువంటి సంవత్సరాలతో పాటుగా మనము కొనసాగించే ఈ విశ్వాసము ఏమవుతుందంటే మన జీవితాలలో మనం అనుకున్న దానిని నెరవేరుస్తుంది. జరిగిపోయిన కాలము తిరిగి రాదు, కానీ మన విశ్వాసము మన జీవితంలో మనము కోరుకున్న దానిని దేవుడు మనకిస్తానని చెప్పినటువంటి వాగ్దానాన్ని మనకి స్థాపిస్తాడు. ఈ విశ్వాసము, ఈ నమ్మకం దేవుడు ఏ సందర్భంలో కూడా తప్పిపోనియడు. ఇదే సంఘటన యోసేపు జీవితంలో జరిగింది. కాబట్టి విశ్వాసాన్ని ఏ గడియలో కూడా ఈ తల తోక లేనటువంటి బతుకులు, గాలి తగిలితే మాట మార్చేటువంటి బతుకులు, ఈ తుచ్చమైనటువంటి మనుషుల మాటలకి విలువిచ్చే విశ్వాసాన్ని పోగొట్టుకోవద్దు. ఒక్కొక్కడు ఉంటాడు, ఎటు గాలి తోలితే అటు తిరుగుతాడు, వానికి నిలకడ అనేది ఉండదు. వాడు ఆలోచన వచ్చిందే ఆలస్యం, వాడు అనుకున్నటువంటిది జరిగించేస్తాడు. ఏంది ఇది, గాలి ఎటు తోలితే అటు పోవటమేనా? ఒక స్థిరత్వం అనేది ఉండొద్దు, ఉండాలి కదా. ఒక స్థిరమైనటువంటి అభిప్రాయం ఉండాలి కదా, దానికి కట్టుబడి ఉండాలి కదా. లేకపోతే ఎందుకు ఈ బతుకెందుకు? గాలికి అప్పచెప్పి గాలితో పాటు తిరిగేటప్పుడు ఈ బతుకెందుకు? స్థిరత్వం లేనటువంటి బతుకు. అందులో పరిశుద్ధుడై ఉన్నటువంటి దేవుడు, విశ్వాసాన్ని కాపాడేటువంటి దేవుడు. ఈ దేవుని యందు ఈ బ్రతుకుకి ఒక అర్థం ఉండాలంటే విశ్వాసాన్ని కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే ఈ తుచ్చమైనటువంటి బతుకుల్ని ఈ తుచ్చమైనటువంటి ఆలోచనలు చెప్పేటువంటి వాళ్ళని వినాలా, ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలా. విన్నదాన్ని దేవుని వాక్యానికి విరుద్ధంగా ఉంటే వాడు ఎక్కడున్నాడో అక్కడనే వాడి ఆలోచన కూడా అట్లాగనే ఉంచి ఈ బతుకులు ఇంతేలా అని చెప్పినాను వాళ్ళని విడిచిపెట్టాలి. యోసేపు ఏమంటాడంటే, యోసేపు అన్నదమ్ములతోటి మర్చిపోకుండా రోయ్, మర్చిపోగాకండి, దేవుడు మనగాడు, దేవుడు మనగాడు, ఆయన ఖచ్చితంగా చూడటానికి వస్తాడు. ఎంత విశ్వాసమో ఒకసారి ఆలోచన చేయండి, ఎంత విశ్వాసమో. వ్యక్తిత్వ వికాస తరగతులని, కెరీర్ డెవలప్మెంట్ క్లాసెస్ అని జరుగుతూ ఉంటాయి. పోయి కళ్ళద్దాలు ఇట్లా సరి చేసుకుంటా రాసుకుంటూ ఉంటారు. ఇంటికి వచ్చినాక మన జీవితాన్ని ఎలా కట్టుకోవాలా అని పదే పదే చదువుకొని జీవితాన్ని కట్టుకుంటూ ఉంటారు. అట్లాగా యోసేపు కట్టుకున్న మనుషుడు కాదు. ఒకవేళ అట్లాగా చేద్దామన్నా కానీ చెప్పేటోళ్ళు ఎవరు లేరు. మరి కెరియర్ గురించి నాలుగు మాటలు చెప్పి ఇట్లా గుండ్రా అబ్బాయి నువ్వు ఇట్లా గుండా అని చెప్పేటువంటి వాళ్ళు ఎవరూ లేరు యోసేపుకి. కానీ ఒకటే మాట పదే పదే చెప్తా ఉన్నాడు వాళ్ళ అన్నల తమ్ములతో, మర్చిపోకుండా మీరు, దేవుడు ఖచ్చితంగా చూడటానికి వస్తాడు, ఖచ్చితంగా వస్తాడు. మీరేం చేస్తారంటే నేను చచ్చిపోతా కదా, నేను చచ్చిపోయిన తర్వాత ఈ దేశం మంద కాదు, ఈ దేశం మంద కాదు, ఈ దేశంలో నేను చచ్చిపోవటం నాకు ఇష్టం లేదు. చచ్చిపోయిన తర్వాత దేవుడు తిరిగి మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు అందరూ ఈ దేశాన్ని విడిచిపెట్టిపోతారు కదా, అప్పుడు నా ఎముకలు ఉంటాయి కదా చనిపోయిన తర్వాత, ఆ ఎముకల్ని ఇక్కడ నుంచి తీసుకొని పోండి. వాళ్ళు తీసుకుపోతారో తీసుకుపోరో అని చేతిలో చేయేసి మరి ప్రమాణం చేయించుకుంటాడు యోసేపు. ఒక మాట పదే పదే చెప్తా ఉంటాడు యోసేపు. ఆది కాండము 50 అధ్యాయము 24, 25 వచనాల్లో రాయబడి ఉన్నది. దేవుడు నిశ్చయంగా మిమ్మల్ని చూడటానికి వస్తాడు. మళ్ళీ 25వ వచనంలో ఇదే మాట రిపీట్, దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని చూడవచ్చును, అప్పుడు మీరు ఏం చేస్తారంటే నా ఎముకలని ఈ ఐగుప్తు దేశాన్ని నుంచి దేవుడు మనకి ఇస్తానని వాగ్దానం చేసిండు కదా, కనాను దేశం ఇస్తా అన్నాడు కదా, అక్కడికి తీసుకుని పోండి, ఈడంచు కాకుండా రోయ్, ఈడంచు కాకండి, ఇది మన దేశం కాదు, మన ఊరు కాదు, మన ప్రాంతం కాదు, మన మనుషులు కాదు, మన భాష అంతకన్నా కాదు, మన ఊళ్ళు అసలు కానే కాదు, ఈడ నన్ను వదిలిపెట్టి పోగాకండి. అందుకనే చేతిలో చేసుకొని ప్రమాణం చేయించుకుంటాడు.
ఆ ప్రమాణము యోసేపు చెప్పినట్లుగానే జరిగింది, నిజంగానే జరిగింది. ఆ దేశాన్ని విడిచిపెట్టిపోయేటప్పుడు, ఆ దేశాన్ని విడిచిపెట్టి దేవుడు వాళ్ళని తీసుకొని పోయేటప్పుడు యోసేపు ఎముకల్ని ఆ సమాధిని తవ్వి ఆ యోసేపు ఎముకల్ని తీసుకొని పోతారు. నిర్గమకాండము 13వ అధ్యాయము 19వ వచనంలో రాయబడి ఉన్నది. మరియు మోషే యోసేపు ఎముకలను తీసుకొని వచ్చెను. అతడు దేవుడు నిశ్చయముగా దర్శనమిచ్చును, అప్పుడు మీరు నా ఎముకలను ఇక్కడ నుండి తీసుకొని పోవలెనని ఇశ్రాయేలీయుల చేత రూఢిగా ప్రమాణము చేయించుకొని ఉండెను. అంటే గట్టిగా గట్టిగా అన్నదమ్ముల చేత ప్రమాణం చేయించుకున్నాడు. మన దేశానికి మనల్ని దేవుడు తీసుకుపోయేటప్పుడు ఆయన ఇస్తాను మనకు వాగ్దానం చేసిండు కదా, ఆ వాగ్దానం మీదనే మీ విశ్వాసాన్ని ఉంచుకోండి, భయపడొద్దు. ఈ శాసనాలు ఏమైతే ఉంటాయో, ఇప్పుడున్నటువంటి శాసనాలు, ఆ శాసనాలను దేవుడు మార్చేస్తాడు. దేవుడు అధికారులతో మాట్లాడతాడు, దేవుడు ప్రభుత్వాలతో మాట్లాడతాడు. మనకు అనుకూలంగా రాత్రికి రాత్రే శాసనాలను పుట్టిస్తాడు. అంతటి బలమైన దేవుడు, ఆయన మీద ఆయన మీకు ఇచ్చిన వాగ్దానం ఏదైతే ఉన్నదో ఈ వాగ్దానము ద్వారా మీకు కలిగిన విశ్వాసాన్ని పోగొట్టుకోవద్దు. చేసేది ఆయన, నిలిపేది ఆయన, ఆయనకు మహిమ తెచ్చుకునేటట్లుగా మన జీవితాలను కట్టేది ఆయన. కాబట్టి నిరీక్షణ కలిగి ఉండటం మన బాధ్యత. యోసేపులాగా యోసేపు అయితే బతికినన్ని రోజులు ఒకానొక దశలో కడు దుర్భరమైనటువంటి బతుకు బతికిండు. ఆ తర్వాత నుంచి ఉన్నతమైనటువంటి ఉచ్చ స్థితి అంటారు కదా, ఉచ్చ స్థితిలోనికి వెళ్ళిపోయిందని అంతటి స్థితిలోనికి యోసేపు జీవితం వెళ్ళింది. ఆ తర్వాత దేవుని వాగ్దానము కోసం ఆ దేశంలోనే కనిపెట్టుకొని ఉంటా వీళ్ళకి చెప్పిండు, నా తర్వాత నా ఎముకలు ఈ దేశంలో నుంచి మీరు తీసుకొని పోండి. ఎంతగా దేవుని యందు విశ్వాసం ఉంచుకొని ఆ విశ్వాసాన్ని పోగొట్టుకోకుండా తిరిగి మళ్ళా వాళ్ళ బంధువుల చేత, రక్త సంబంధికుల చేత ప్రమాణం చేయించుకొని అన్నాడు. మన రక్త సంబంధికుల చేత ప్రమాణం చేయించుకున్నాడు అంటే ఎంత విశ్వాసమో చూడండి దేవుని మీద. ఈ విశ్వాసాన్ని దేవుడు ఏ సమయంలో కూడా చెదిరిపోనియ్యడు, తొలగిపోనియ్యడు.
కాపాడుకుందాం. మన విశ్వాసము దేవుని యందు ఉన్నది. మనం మొదట్లో చెప్పుకున్నాం కదా, ఈ తుచ్చమైనటువంటి ఈ గాలికి తిరిగేటువంటి మనుషుల ఆలోచనల మీద కాదు, కానీ దేవుని మీద. సంవత్సరాలు గతించినా సరే ఆయన మాటని తప్పనటువంటి దేవుని మీద మన విశ్వాసం ఉంది. ఈ విశ్వాసాన్ని ఆయన కాపాడుతాడు, ఆయన కాపాడుతాడు. ఆయన వాక్యం మీద మనము నిలబడి ఉందాం, నిలబడి ఉందాం. ఏదైనా సరే చేయటానికి సమర్థుడు మన దేవుడు, ఏదైనా చేయటానికి సమర్థుడు. ప్రస్తుతం కనిపించేది విరుద్ధమైనది ఏదైనా సరే, అమ్మో ఎంత పెద్దదా, ఎంత బలమైందా, ఎంత బలమైందా, ఇది మన ముందు ఎప్పుడు ఎట్లా తొలగిపోతుంది అని అనుకోవద్దు, అస్సలు అనుకోవద్దు. నాకు ఇప్పటి వరకు చూసినటువంటి సందర్భాల్లో బలమైనవి అట్లాంటివి చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. అందులో కొన్ని ఆలోచన చేసుకుంటే అది పడిపోకముందు, దేవుడు దాన్ని కొట్టివేయకముందు మనం చెప్పుకున్నట్లు బలమైనదిగానే కనపడుతుంది. కానీ పడిపోయిన తర్వాత దేవుడు దాన్ని నాశనం చేసిన తర్వాత చూస్తే దీని గురించి ఇంతగా నేను ఇదైపోయింది అని అనిపిస్తూ ఉంటది. నేను నవ్వులాటకో లేదా చెప్పాలి కదా అని కాదు, కానీ నేను అనుకున్నా, ఓర్ని దీని గురించి అప్పుడు ఎంత ఘనంగా ఇదైపోయింది, ఎంత బలమైంది, ఎంత ఇది చేసింది, ఇది ఎంతగా మనల్ని ఇబ్బందులు పెట్టింది అని చెప్పి నేను అనుకున్న దీని గురించా ఇట్లాగంటే పేక మేడలు 10 అంతస్తులు కట్టినా సరే కూలిపోతుంది. అట్లాగా పేక మేడలు కూలిపోయినట్లుగా ఆ బలమైన కూలిపోతుంది. కూలిపోయిన తర్వాత నేను ఇట్లాగే అనుకున్నా, మీరు కూడా అనుకుంటారు, ఆయన బలమైన దేవుడు, బలమైన దేవుడు ఆయన. ఆ విశ్వాసము మన జీవితాల్లో నిలుపుకుందాం. ఇకపోతే ఈరోజు మన వాక్య ధ్యానం ఏమిటంటే, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 20వ వచనం. ఆయన జగత్తు పునాది వేయబడక మునిపే నియమింపబడెను గాని తను మృతులలో నుండి లేపి తనకు మహిమనిచ్చిన దేవుని ఎడల తన ద్వారా విశ్వాసులైన మీ నిమిత్తము కడవరి కాలముల యందు ఆయన ప్రత్యక్షపరచబడెను. కాగా మీ విశ్వాసమును నిరీక్షణయు దేవుని యందు ఉంచబడి ఉన్నవి. మన వాక్య ధ్యానం ఈరోజు, కాగా మీ విశ్వాసమును మీ నిరీక్షణయు దేవుని యందు ఉంచబడి ఉన్నవి. కాగా మీరు ఈ ఉంచబడినటువంటి విశ్వాసాన్ని కాపాడుకుంటే యోసేపు ఏ రీతిగా వాగ్దానము చేయబడినటువంటి ఆ భూమిలోనికి అడుగుపెట్టిండో మనము కూడా విశ్వాసాన్ని కలిగి ఉంటే ఆయన ఏం చేస్తాడంటే ఈ విశ్వాసాన్ని కాపాడతాడు. మనకు చేయబడినటువంటి ఆ నెరవేర్పు మనము పొందుకుంటాం. యోసేపు కనాను దేశంలోనికి పోయిండా లేదా? పోయిండనే చెప్పాలి. ఎముకలు కనాను దేశంలో ఉన్నాయి, కనాను దేశంలో ఉన్నాయి. అంటే మనుషుడు కనాను దేశంలోకి దేవుని ఆజ్ఞ ప్రకారంగా, దేవుడిచ్చినటువంటి వాగ్దానము నెరవేర్పు ప్రకారంగా కనాను దేశంలోనికి వెళ్ళిండు. ఆమేన్. ఎన్ని సంవత్సరాల తర్వాత ఆ విశ్వాసము ద్వారా కలిగినటువంటి ఫలితాన్ని ఇశ్రాయేలీయులు ప్రజలు చూశారో చూడండి. ఇశ్రాయేలీయులే ఎన్ని సంవత్సరాల తర్వాత చూశారో చూడండి. ఎంతో మంది వాళ్ళ మధ్యలో ఉండి ఉండొచ్చు విశ్వాసం లేనటువంటి వాళ్ళు. ఈ యోసేపు ఆనాడు చెప్పిన మాటను ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే వాళ్ళకు అనిపిస్తుంది, ఈ ఫరో ఈ పనికి మాలినోడు ఎంత బలమైన పనులు చేసి ఎంతగా ఇబ్బందులు పెట్టినోడు, వీడి నుంచి మనల్ని తప్పించేటువంటి వాళ్ళు ఎవరూ లేరనుకుంటే ఉన్న సమయంలోనే దేవుడు ఎంతగా బలమైనటువంటి కార్యాలు చేసి ఫరో రాజ్యంలో నుంచి బయటకు తీసుకొచ్చిండు. ఈరోజు మా కళ్ళతో మేము చూస్తూ ఉన్నాం. కానీ ఇవన్నీ జరగక ముందు యోసేపు ఈ మాట చెప్పిండు, దేవుడు ఖచ్చితంగా మీ దగ్గరకు వస్తాడు, మిమ్మల్ని తీసుకొని పోతాడు. ఎంత విశ్వాసం యోసేపుకుండా ఉంటుందని ఈ అవిశ్వాసులైన వారు ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచన చేస్తే ఒళ్ళు గగురుపాటుకు లోనవుతుంది, శరీరం గగురుపాటుకు లోనవుతుంది. అంతటి విశ్వాసాన్ని కలిగి ఉండాలి మనం. ఒళ్ళు గగురు పొడిచేటువంటి విశ్వాసాన్ని కలిగి ఉండాలి. వాగ్దానము పొందుకుంటాం. ఆయన ఆకాశాన్ని ఏం చేస్తాడంటే భూమి మీద పరిచి పైన ఆకాశం లేదు అని చెప్పగలిగే దేవుడు. అప్పుడు నేనేమంటానంటే నిజమే, ఆకాశం లేదు పైన అని చెప్తా. ఎందుకంటే ఆయన అట్లాంటోడు, దేవుడు అట్లాంటోడు. పైన ఉన్న దాన్ని కింద పెట్టి పైన ఏమి లేదంటాడు, కింద ఉన్న దాన్ని పైన పెట్టి కింద ఏం లేదంటాడు. ఆయన ఏది చెప్తే దానికి లోబడాలి. ఎందుకంటే అంతటోడే ఆయన. దేవుడు అట్లాంటి పనులే చేస్తాడు, అట్లాంటి పనులే చేస్తాడు. అబ్రహాం అంటాడు, అబ్రహాము లేని వాటిని ఉన్నవి అని చెప్తాడు, ఉన్న వాటిని లేవు అని చెప్తాడు. అబ్రహాము దేవుని ఎడల దేవునిలో చూసినటువంటి కార్యాలను బట్టి అబ్రహాం ఈ మాట చెప్తా ఉన్నాడు. దేవుడు ఏం చేస్తాడంటే ఉన్న వాటిని లేవు అని చెప్తాడు, లేని వాటిని ఉన్నవి అని చెప్తాడు. అప్పుడు నేనేమంటానంటే అవును నిజమే, నువ్వు ఏదంటే అదే. ఎందుకంటే ఆయన చేయగలడు అది.
అబ్రహాముకు తెలుసు కాబట్టి దేవునికి లోబడి అంటా ఉన్నాడు, నువ్వు చేయగలవు కాబట్టి నువ్వు ఏది చెప్తే అదే రైట్. ఆమేన్. అంతటి శౌర్యం కలిగిన దేవుడు. కాబట్టి విశ్వాసాన్ని కాపాడుకుందాం. ఆ బలవంతులు అలాగే ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అని తండ్రి, ఈ రోజున తండ్రి నీ వాక్యమునందు నీ పరిశుద్ధత యందు నిలిచి వారి జీవితంలో అయ్యా బలహీనమైనటువంటి పరిస్థితులలో పడి ఎందరైతే సహోదరులు నడుస్తూ ఉన్నారో వారి జీవితంలో వారి యొక్క పాదాలలో బలహీనమైన స్థితిని పోగొట్టి వారికి జీవితంలో నిలిచినటువంటి బలమైనవి ఏదైనా సరే నీ ఆత్మ ద్వారా తండ్రి కొట్టివేసి, నీ ఆత్మ శక్తితో తల్లకిందులు చేసి నీ పరిశుద్ధత యందు వారు నీ మీద నిలుపుకున్న విశ్వాసమును కాపాడమని, సంరక్షించమని లేఖనము సెలవిచ్చినట్లు నీవు విశ్వాసమును కాపాడగలిగే దేవుడవు. కనుక నీ బిడ్డలు నీ యందు ఉంచిన విశ్వాసమును కాపాడమని, తద్వారా తండ్రి లోకములను జయించేటువంటి గొప్ప నీ కృపను నీ బిడ్డల మీద కుమ్మరింప చేయమని నీకే సమస్త మహిమలు చెల్లించి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని కృప మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.